హలో అండి, welcome back to my channel Star Math Tutorials. So new recruitees కోసం ఈరోజు అయితే ఒక బిగ్ అప్డేట్ వచ్చిందండి బీసీ వెల్ఫేర్ నుంచి. డిగ్రీ లెక్చరర్స్కి వెబ్ ఆప్షన్స్ చేసుకోమని, వెబ్ ఆప్షన్స్ ఆఫ్ చేసుకోమని మార్నింగ్ వారి వారి మొబైల్ నెంబర్కి అయితే మెసేజ్ వచ్చింది. ఈరోజు సిక్స్ వరకు బై సిక్స్ చేసుకోమని వచ్చింది. సో నాకు చాలామంది ఇన్స్టాగ్రామ్కి డిఎం చేశారు, వెబ్ ఆప్షన్స్ ఎలా చేసుకోవాలో ఒక వీడియో చేయండి అని. సో దాని మీద నేను ఈరోజు వీడియో చేయబోతున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో అన్ని సొసైటీస్కి ఇదే ప్రాసెస్ ఉంటుందంటే, మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో దానికి మనకు ఒక లింక్ అయితే వస్తుంది. సో ఆ లింక్ని క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. సో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మనది ఏ సొసైటీ అయితే ఆ సొసైటీ వస్తుంది. ఇక్కడ మనం ఎంప్లాయీ ఐడి అండ్ పాస్వర్డ్ని ఎంటర్ చేయాలి. ఎంప్లాయీ ఐడి అంటే ఏంటి అంటే మన హాల్ టికెట్ నెంబర్ అండి ఇక్కడ. సో పాస్వర్డ్ అనేది మన డేట్ ఆఫ్ బర్త్, అంటే date date month month year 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 year. అంటే for example first January nineteen ninety అనుకోండి, మన date of birth zero one zero one one nine nine zero అని కొడితే లాగిన్ అయిపోతుంది. సో లాగిన్ అయ్యాక మనకి ఇక్కడ పేజ్ మీద మన డీటెయిల్స్ కనిపిస్తావండి. ప్యూర్గా మన డీటెయిల్స్ వస్తాయి మనకి ఇలాగా. మీ ఎంప్లాయీ ఐడి ఏంటి, మన నేమ్, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, పోస్ట్ ఏంటి అంటే మీరు జేఎల్ అనుకోండి, జే జూనియర్ లెక్చరర్, అలా మన విత్ సబ్జెక్ట్ వస్తాయి. జేఎల్ ఇన్ మ్యాథమెటిక్స్ లేదా జేఎల్ ఇన్ కంప్యూటర్ సైన్స్ లేదా D L in computer science, D L in zoology లేదా P G T in bio science, T G T in English అలా వచ్చేస్తుంది. సో వచ్చేసినాక ఇక్కడ మనము నంబర్స్ ఉంటాయి. పోస్ట్ ఆర్డర్ నెంబర్ ప్రకారము మనకు జనరల్ ఇన్స్టిట్యూషన్ అలాట్ అయితే జనరల్ ఇన్స్టిట్యూషన్సే చూపిస్తుంది. అక్కడ జనరల్ ఇన్స్టిట్యూషన్స్నే ఆఫ్ చేయాలి. ఇక్కడ ఏవైతే వేకెన్సీస్ ఉంటావో అవే చూపిస్తుంది. నాకు చాలామంది కామెంట్లు అడిగింది ఏంటి అంటే వేకెన్సీ పొజిషన్ అంటే వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో, సమ్ సొసై ఈ సొసైటీలో వేకెన్సీస్ ఎక్కడ ఉన్నావో వీడియో చేయండి అని అడిగారు. చాలామంది సోషల్ కానీ ట్రైబల్, బీసీ, మైనారిటీలో వేకెన్సీస్ అనేవి మనకు క్లారిటీగా తెలియవండి. ఎందుకంటే ఇంకా ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ అయ్యాక ఏవైతే రిమైనింగ్ ప్లేసెస్ ఉన్నావో అవే వేకెన్సీస్ ఉంటాయి. సో ఇందులో అయితే మీకు క్లారిటీగా చూపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఏ క్యాడ్ ఏ క్యాట్ ఏ ఏ ప్లేసెస్లో వేకెన్సీస్ ఉన్నావో అది ఆ నోటిఫికేషన్లో క్లారిటీగా ఉంటుంది. సో మనకు అవే ప్లేస్ చూపిస్తుంది. సీనియర్స్కి వాళ్ళు ఎట్ ప్రజెంట్ వర్క్ చేస్తున్న ప్లేస్లో వాళ్ళకి వాళ్ళకే ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ అవుతాయి. సో మనకు నోటిఫికేషన్ ప్రకారమే వేకెన్సీస్ చూపిస్తుంది. కొన్ని సొసైటీస్ అయితే సోషల్ వెల్ఫేర్ అయితే క్లారిటీగా మెన్షన్ చేసిందంటే, అంటే ఇప్పుడు మన న్యూ రిక్రూటీస్కి ఏ ఏ ప్లేస్లో ఇవ్వబోతున్నారు అనేది అదొక సర్క్యులరే చాలా వైరల్ అవుతుంది. సో ఆ ప్లేసెసే చూపిస్తాయి మనకి ఇక్కడ, మనం అవే వెబ్ ఆప్షన్స్లో చూపిస్తాయి. ఇంకొకటి జనరల్ ఇన్స్టిట్యూషన్ అలాట్ అయిన వాళ్ళు జనరల్ ఇన్స్టిట్యూషనే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఉమెన్ ఇన్స్టిట్యూషన్ అలాట్ అయిన వాళ్ళు ఉమెన్ ఇన్స్టిట్యూషన్నే ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఇచ్చినాం అనుకోండి, ఒకవేళ టెన్ ఆప్షన్స్ ఇచ్చినాం అనుకోండి, అంటే మన క్యాడర్ స్ట్రెంత్ ఒకవేళ ఫైవే పోస్టులు ఉన్నవి మనకు శాంక్షన్డ్ ఫైవే చూపిస్తుంది ఆప్షన్స్లో. మనం ఫైవ్ ఆర్డర్ ప్రకారం పెట్టేసుకుంటూ వెళ్ళాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మూవ్, ఒకవేళ పైకి కిందికి ఏమైనా జరపాలనుకుంటే జరుపుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ ఫైనల్గా సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే ఇలా వస్తుందండి. సో సబ్మిట్ చేసినాక మనం ఈ ఆర్డర్ పెట్టినామని ఇలా మనకు చూపిస్తుంది. ఫస్ట్ ఆర్డర్ ఏం పెట్టాము, లిస్ట్ ఆఫ్ ప్రిఫరెన్సెస్ సబ్మిటెడ్ అనేది మనకి ఇక్కడ ఇలా చూపిస్తుంది. సబ్మిట్ చేసే ముందు మనమైతే చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత అండూ చేయడానికి ఉండదు, మళ్ళీ బ్యాక్ వెళ్ళడానికి ఉండదు. సో ఒక త్రీ ఫోర్ టైమ్స్ సబ్మిట్ చేసుకున్న తర్వాత దాన్ని చెక్ చేసుకున్న తర్వాత దాన్ని సబ్మిట్ చేయండి. ఓకే అయిన తర్వాత ప్రింట్అవుట్ తీసేసుకొని లాగౌట్ అయిపోవడమే. ఓకేనా అండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెషన్లో తెలియజేయండి. ఇక్కడ జోన్ అయితే చేంజ్ చేసుకోవడానికి లేదండి, మనకి ఏ జోన్ వస్తే అదే జోన్ పెట్టుకోవాలి. జనరల్ ఇన్స్టిట్యూషన్ అలాట్ అయితే జనరల్. చాలామంది నాకు కామెంట్లో అడిగిన క్వశ్చన్ ఇదే, జనరల్ నుంచి ఉమెన్కి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది. అండ్ నాకు తెలిసి లాస్ట్లో ఇచ్చిన సెవెన్ డిస్టిక్ వాళ్ళకి వాళ్ళకి ఉమెన్ ఇన్స్టిట్యూషన్ జనరల్ అని ఇవ్వలేదు, ఎక్కడ అలాట్ అయింది అనేది. కాకపోతే ఇప్పుడు మనకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు తెలిసిపోతుంది. సో హోప్ఫుల్లీ రేపు బీసీ వెల్ఫేర్లో జేఎల్ తర్వాత పీజీటీ తర్వాత టీజీటీ ఇవ్వ ఇస్తుండొచ్చు. ఇంకా రిమైనింగ్ సొసైటీస్ కూడా బై this weekend, ఈ వీక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మండే వస్తుండొచ్చు. ఎందుకంటే ట్రైబల్ వెల్ఫేర్లో సీనియర్స్కి ట్రాన్స్ఫర్స్కి sixteenth and seventeenth is the last date. వాళ్ళకి అయిపోయిన వెంటనే మనకు కూడా అదే ఆర్డర్లో డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ వస్తవి. సోషల్ వెల్ఫేర్ కూడా సేమ్. మైనారిటీ నాకు తెలిసి సీనియర్స్కి వెబ్ ఆప్షన్స్ ఓపెన్ అయ్యే చాయిసెస్ ఉన్నాయి ఈరోజు రేపట్లో. దాని మీద ఏమైనా అప్డేట్ తెలిస్తే కనుక తప్పకుండా వీడియో చేస్తాను. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.